హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే మనకి YouTube నుంచి money ఎప్పుడు వస్తుంది. చాలామంది ఈ డౌట్ అనేది ఉంటుంది కదా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి. ఫస్ట్ ఏంటంటే మన ఛానల్ అనేది మానిటైజేషన్ అవ్వాలన్నమాట. మానిటైజేషన్ అవ్వాలి అనుకుంటే మనకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి, plus four thousand watch hours ఉండాలి. ఈ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్కి మనకి టైం ఏంటంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంది. ఇప్పుడు షార్ట్స్ అనుకోండి, నైంటీ డేస్లో మనం త్రీ మిలియన్స్ కంప్లీట్ చేసుకోవాలి, అలా ఉంటుంది టార్గెట్ అనేది. కానీ పెద్ద వీడియోస్కి అలా ఉండదు. ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో కనుక మనం ఫోర్ థౌజండ్ రీచ్ అయితే మనకి మానిటైజేషన్ అనేది అయిపోతుంది. ఇప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ దాటిపోయి ఫైవ్ డేస్ అయిపోయింది మాకు అంటారు కదా కొంతమంది. అప్పుడు ఏమవుతుందంటే మీరు ఫస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఫస్ట్ ఉంటుంది కదా మీకు ఫైవ్ డేస్, ఆ ఫైవ్ డేస్ అనేది పోయి ఈ ఫైవ్ డేస్ అనేవి దీంట్లో యాడ్ అవుతాయి అనమాట. అలా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ని కౌంట్ చేస్తారు. So four thousand watch hours ఈ లోపు మీకు అయిపోతే కనుక మానిటైజేషన్కి మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత ఫస్ట్ స్టెప్ మీకు ఆల్రెడీ చెప్పా నేను. ఫస్ట్ స్టెప్లో ఏంటంటే మీకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉండి three three thousand watch hours ఉన్నాయనుకోండి, ఆ మానిటైజేషన్కి అప్లై చేసుకోండి అని అడుగుతుంది. అది ఫస్ట్ స్టెప్ మానిటైజేషన్ అనమాట. కానీ మనకి దాని నుంచి ఎటువంటి డబ్బులు రావు. డబ్బులు రావాలి అనుకుంటే కంపల్సరీగా మనకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వాలి, ప్లస్ ఏంటంటే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అవ్వాలి. ఈ రెండు కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం మానిటైజేషన్కి అప్లై చేస్తాం. అలా అప్లై చేసినప్పుడు మనం ఏంటంటే బ్యాంక్ అకౌంట్ యాడ్ చేయడం ఇవన్నీ ఉంటాయన్నమాట. బ్యాంక్ అకౌంట్ ఎప్పుడు యాడ్ చేయాలి అనుకుంటే మనకి గూగుల్ నుంచి ఒక పిన్ వస్తుంది. మనం ఏ అడ్రస్ అయితే సబ్మిట్ చేస్తామో ఆ అడ్రస్కి గూగుల్ అదే YouTube వాళ్ళు పిన్ ఇస్తారనమాట. సారీ, మనకి మనకి మానిటైజేషన్ అయిన తర్వాత మనకేంటంటే YouTube వాళ్ళు ఒక పిన్ అనేది పంపిస్తారు. మనకి ఏ అడ్రస్ అయితే YouTube సబ్మిట్ చేసామో ఆ అడ్రస్కి పిన్ అనేది వస్తుంది. సో ఆ పిన్ని మనం తీసుకొచ్చి గూగుల్ యాడ్సెన్స్ అని ఉంటుంది. మీకు ఎవరికి యాడ్సెన్స్ అంటే తెలియకపోవచ్చేమో, మానిటైజేషన్ అయ్యేటప్పుడు అది యాడ్సెన్స్ అడుగుతుంది అనమాట. సో మానిటైజేషన్ ప్రాసెస్ వరకు వచ్చినప్పుడు నెక్స్ట్ వీడియోలో నేను అది చెప్తాను మీకు. యాడ్సెన్స్ అనేది ఉంటుంది. ఆ యాడ్సెన్స్లో కనుక ఈ పిన్ని మనం యాడ్ చేసామంటే మనకి YouTube అనేది బ్యాంక్ అకౌంట్ అడుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే వెరిఫికేషన్, పాన్ కార్డ్ కానీ ఆధార్ కార్డ్ కానీ మళ్ళీ సబ్మిట్ చేయమని అడుగుతుంది. ఇవన్నీ ఉంటాయన్నమాట ప్రాసెస్. అది జాగ్రత్తగా చూసుకోండి. Just one letter two letters మన అడ్రస్లో తప్పున్నా సరే మనకి గూగుల్ పిన్ అనేది సారీ YouTube పిన్ అనేది మన ఇంటికి రాదనమాట. మీరు ఎక్కడైతే ఉన్న ఇప్పుడు సపోజ్ మీ ఆధార్ కార్డులో ఒక అడ్రస్ ఉంది, నెక్స్ట్ ఏంటంటే మీరు ఉండేది వేరే చోట ఉన్నారు. సో మనం సబ్మిట్ చేసింది ఆధార్ కార్డ్ సబ్మిట్ చేసాం అనుకోండి, మీరు వేరే చోట ఉన్నారు అనుకుంటే మీరు వేరే చోట ఉన్న అడ్రస్ని అక్కడ దాంట్లో మెన్షన్ చేయొచ్చు, పిన్ అక్కడికే వస్తుంది. అది వన్ వీక్ పట్టచ్చు, ఫిఫ్టీన్ డేస్ పట్టచ్చు, మీరున్న లొకేషన్ బట్టి. సపోజ్ ఇప్పుడు మీరు ఏ హైదరాబాద్లో ఉన్నారనుకో, వన్ వీక్లో పిన్ అయితే వచ్చేస్తుంది. అదే ఏ చిన్న చిన్న గ్రామాలు ఉంటాయి కదా వాటిల్లో ఉన్నారనుకుంటే మాత్రం మీకు టెన్ డేస్ పట్టచ్చు, ఫిఫ్టీన్ డేస్ పట్టచ్చు. కానీ ఏంటంటే మీ హ్యాండ్కి ఇస్తారు వాళ్ళు కంపల్సరీ. మీరు మాత్రం ఇంట్లో ఉండేలాగా చూసుకోండి. ఇంట్లో అడ్రస్ అయితే ఇంట్లో అడ్రస్, ఆఫీస్ అడ్రస్ అయితే ఆఫీస్ అడ్రస్ ఇవ్వండి. దానికి ఏంటంటే మీరు కంపల్సరీ ఒక వన్ మంత్ ఆ అడ్రస్లో మీరు ఇప్పుడు ఏదైతే YouTube వాళ్ళకి అడ్రస్ ఇస్తారో ఆ అడ్రస్లో మీరు ఒక వన్ మంత్ ఉండేలాగా చూసుకోండి. అలా ఉంటేనే మీ అడ్రస్ అనేది సబ్మిట్ చేయండి, లేదంటే మాత్రం మీరు ఎక్కడ ఉంటున్నారో ఆ అడ్రస్సే ఇవ్వాలి. సో ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్సే ఇవ్వాల్సిన అవసరం లేదనమాట. నెక్స్ట్ ఏంటంటే అలా పిన్ వచ్చిన తర్వాత మనం ఆ పిన్ని యాడ్సెన్స్లో యాడ్ చేస్తాము. యాడ్ చేసిన తర్వాత మన బ్యాంక్ డీటెయిల్స్ కూడా యాడ్ చేస్తాం. యాడ్ చేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ YouTube మనకి ఒక టెన్ డాలర్స్ అయితే మన యూట్యూబ్లో కనిపిస్తుంది అనమాట. YouTube వైటీ స్టూడియో ఉంది కదా, ఆ వైటీ స్టూడియోలో టెన్ డాలర్స్ అనేది కనిపిస్తుంది. కానీ మనకి యాడ్సెన్స్లో ఎప్పుడైతే మనీ యాడ్ అవుతుందో అప్పుడే మన అకౌంట్లోకి వచ్చినట్టు లెక్క అనమాట. ఇప్పుడు సపోజ్ ఈ వైటీ స్టూడియోలో ఒక టెన్త్ లెవెన్త్ కల్లా మనకి ఒక టెన్ డాలర్స్ యాడ్ అయ్యాయి అనుకోండి, అక్కడి నుంచి మళ్ళీ యాడ్సెన్స్లోకి యాడ్ అవ్వడానికి ఈ ట్యాక్స్లని అవన్నీ ఇవన్నీ అన్నీ పోయి మనకి యాడ్సెన్స్లోకి అమౌంట్ అయితే యాడ్ అవుతుంది. ఎయిట్ డాలర్స్ అని నైన్ డాలర్స్ అని అలా యాడ్ అవుతుంది. అలా యాడ్ అయిన తర్వాత అది మన అకౌంట్లో పడుతుంది అనమాట. డైరెక్ట్గా వైటీ స్టూడియో నుంచి మన అకౌంట్లో పడదు, వైటీ స్టూడియో నుంచి యాడ్సెన్స్లోకి వెళ్తుంది, యాడ్సెన్స్లో నుంచి మన అకౌంట్లో పడుతుంది. సపోజ్ ఇప్పుడు మీకు టెన్ డాలర్స్ వైటీ స్టూడియో వాళ్ళు ఇచ్చారు అనుకుందాం, అది యాడ్సెన్స్లోకి వెళ్ళేసరికి ఎయిట్ డాలర్స్ నైన్ డాలర్స్ అలా అవుతుంది. అది మనకి రావడం అంటే అస్సలు జరగదు. హండ్రెడ్ డాలర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో అప్పుడే మనం మనీని విత్డ్రా చేయగలము. ఈ ప్రాసెస్ ఎవ్రీ మంత్ ఉంటుందా అంటే కంపల్సరీగా ఎవ్రీ మంత్ ఉంటుంది. మీరు హండ్రెడ్ డాలర్స్ అయిన తర్వాతే మీ అకౌంట్లోకి పడుతుంది. మీరు ఇప్పుడు వైటీ స్టూడియోలో మీకు ఎంత మనీ అయితే అంత చూపించవచ్చు, కానీ అది యాడ్సెన్స్లోకి వెళ్ళి అక్కడ డ్రా చేసుకోవడానికి మనం ఎలిజిబుల్ అయ్యి మన అకౌంట్లో పడాలి అంటే వై యాడ్సెన్స్లో కంపల్సరీ హండ్రెడ్ డాలర్స్ అనే ఉండాలి. ఇప్పుడు టెన్ డాలర్స్ అంటే ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీ అట్లా పడుతుంది కదా, అది మనకి దాంట్లో యాడ్ అవుతుంది అనమాట యాడ్సెన్స్లో. యాడ్సెన్స్లో యాడ్ అయిన తర్వాత మనకి మన చేతి వరకు అమౌంట్ రావాలంటే కంపల్సరీ మనకి నైన్ థౌజండ్ అయితే రావాలి. నైన్ థౌజండ్ రావాలి అంటే మనం ఎంత కష్టపడాలి, హండ్రెడ్ హండ్రెడ్ అవ్వాలంటే డాలర్స్ మనం ఎంత కష్టపడాలి అనేది ఒకసారి ఆలోచించండి. హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితే కానీ మనం తీసుకోవడానికి ఉండదు. ఇదే అనమాట మనీ ఎలా వస్తాయి అనేది ఈరోజు వీడియో. ఇదే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ మాకు వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి ఎవ్వరూ డల్ అవ్వద్దు. మీరు వీడియోస్ చేస్తూ ఉండండి, షార్ట్స్ చేస్తూ ఉండండి. కంపల్సరీగా ఏదో ఒకరోజు మీ వీడియోస్కి ఎక్కువ వ్యూస్ రావడం, మానిటైజేషన్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు చాలా మంది అలాగే అనుకున్నారు, మాకు అవుతుందా అన్న షాక్లో ఉన్నాము, కానీ అయ్యింది, మేము మనీ మనీ వస్తుంది మాకు ఎవ్రీ మంత్. ఇంకొక విషయం ఏంటంటే మంత్లీ మనకి ఏ టైంకి మనీ యాడ్ అవుతుంది అని చెప్పి అనుకుంటారు కదా, మంత్లీ మనకి మంత్ ఎండ్ మంత్ ఎండ్లో మనకి యాడ్సెన్స్లో మనీ యాడ్ అవుతుంది. సెకండ్ వీక్లో వైటీ స్టూడియోలో కనిపిస్తుంది మనకి మనీ. ఆ వైటీ స్టూడియోలో నుంచి యాడ్సెన్స్లోకి రావడానికి మంత్ ఎండ్ అనమాట. మేబీ ట్వంటీ ఫిఫ్త్ నుంచి థర్టీ ఎయిత్ లోపు మనకి మనీ యాడ్ అవుతుంది. ఆ తర్వాత మనం మనీని విత్డ్రా చేసుకోవచ్చు. సో ఇది ప్రాసెస్ అనమాట.
మనకి హండ్రెడ్ డాలర్స్ రావాలి అనుకుంటే అది అది కూడా మన వీడియోస్కి రావు, మన సబ్స్క్రైబర్స్కి రావు, మనకున్న వాచ్ అవర్స్కి రావు. మన వీడియోలో యాడ్స్ ప్లే అవుతూ ఉంటాయి కదా, ఆ యాడ్ ఆ యాడ్ ఎవరైతే స్కిప్ చేయకుండా చూస్తారో, అలాగా ఇప్పుడు సపోజ్ వన్ మంత్కి మీది ఒక టెన్ థౌజండ్ మెంబర్స్ చూసారు అనుకోండి వీడియోస్, ఆ టెన్ థౌజండ్ మెంబర్స్లో ఎంతమంది మీ యాడ్ ఫుల్గా, ఇప్పుడు మనం స్కిప్ అనే బటన్ నొక్కుతాం, స్కిప్ లేకుండా ఉంటే ఆ వీడియో ఫుల్గా ప్లే అవుతుంది. స్కిప్ అన్నది ఉందనుకోండి, మనం స్కిప్ నొక్కేసుకుని వేరే వీడియో అనేది చూస్తూ ఉంటాం కదా. అలా స్కిప్ చేయకుండా ఎంతమంది అయితే మీ అడ్వర్టైజ్మెంట్ని చూస్తారో మీ ఛానల్లో మీ వీడియోకి వచ్చే అడ్వర్టైజ్మెంట్ని, అప్పుడు వాళ్ళు మనకి మనీ ఇస్తారు. YouTube నుంచి కాదు మనీ వచ్చేది, మనకి అడ్వర్టైజ్మెంట్ని మనీ వస్తుంది. సో టెన్ థౌజండ్ మెంబర్స్ చూసినా మీకు టెన్ డాలర్స్ కూడా రావు ఒక్కోసారి, ఫైవ్ డాలర్స్ కూడా రావు ఒక్కోసారి. నెక్స్ట్ ఏంటంటే టూ డాలర్స్ వన్ డాలర్ కూడా రాదు షార్ట్స్కి అయితేను. షార్ట్స్లో ఒక వన్ ల్యాక్ మంది చూసారనుకోండి, మీకు వచ్చేది ఒక హండ్రెడ్ రూపీస్ అట్లా వస్తాయేమో, hundred rupees one fifty rupees అట్లా వస్తాయి. కానీ వీడియోస్ మాత్రం ఎక్కువ చేయడానికి ట్రై చేయండి, దాంట్లోంచే మీకు మనీ చాలా వస్తాయి అన్నమాట. సో సపోజ్ ఇప్పుడు ఒక టెన్ థౌజండ్ మెంబర్స్ చూసారు మీ వీడియోని, ఆ వీడియో లెంత్ ఎంత ఫిఫ్టీన్ మినిట్స్ ఉందనుకోండి, ఆ ఫిఫ్టీన్ మినిట్స్లో యాడ్ అనేది ఒక three times three times play అవుతుంది అనుకోండి, స్కిప్ బటన్ లేకుండా. అక్కడ కొంత కొన్నిసార్లు ఏంటంటే మనం స్కిప్ ఛాన్స్ ఉండదు, యాడ్ ప్లే అయితే కానీ మనం వీడియో చూడడానికి ఉండదు. అలా స్కిప్ బటన్ లేకుండా ఎంతమంది అయితే యాడ్ చూస్తారో ఆ యాడ్ నుంచి మీకు మనీ అనేది వస్తుంది. సో మీరు చేసే వీడియో కొంచెం లెంతీగా ఉన్నట్టు చూసుకోండి. ఆ లెంత్లో మాత్రమే ఇప్పుడు ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ చూసారనుకో, దాంట్లో వన్ టైమే మీకు యాడ్ అనేది ప్లే అవుతుంది. అదే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా చేశారనుకోండి, twenty minutes fifteen minutes half an hour కొన్ని వీడియోస్ ఉంటాయి. మరీ సుత్తి వీడియోస్ అలా అని చిన్న మ్యాటర్ ఉండేసి పెద్ద వీడియోలు అయితే చేయొద్దు, చూసే వాళ్ళకి బోర్ కొడుతుంది. సో మీరు ఏదైనా కుకింగ్ చేయాలనుకున్నా, నెక్స్ట్ వ్లాగ్ చేయాలనుకున్నా ఏదైనా కొంచెం ఎక్కువ టైం ఉండేలాగా ఫిఫ్టీన్ మినిట్స్ అబోవ్ ఉండేలాగా చూసుకోండి. అప్పుడు మీకు త్రీ టైమ్స్ ప్లే అవుతుంది ad, two times or three times అలా ప్లే అయినప్పుడు వా అప్పుడు అమౌంట్ అనేది మనకు ఎక్కువ వస్తుంది అనమాట. సో ఎవ్వరూ డిస్కరేజ్ అవ్వద్దు, ఎంకరేజ్ చేసేవాళ్ళు లేకపోయినా సరే మీ వీడియోస్ కొత్తగా తీసేవాళ్ళు అనుకున్నా సరే స్టార్ట్ చేయండి. కొంచెం కొంచెం ఒక్కొక్క స్టెప్ మీరు చేస్తూ ఉండండి, కంపల్సరీగా మీ ఛానల్కి మానిటైజేషన్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, కంపల్సరీ నేను రిప్లై ఇస్తాను. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.